వడినించరే వనితకు వడినించరే, సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే వనితకు వడినించరే, సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. స్నానంబువోయరే సౌభాగ్యరాశికి సువాసన జలములతో సుప్రభాతమున. స్నానంబుబోయరే సౌభాగ్యరాశికి సువాసన జలములతో సుప్రభాతమున. పెట్టరే కొత్త బట్టల రవిందవదనకు పసుపు కుంకుమలు ఫలతాంబూలములు వడినించరే వనితకు వడినించరే, సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. పారాణిదిద్దరే పసిడి పాదాలకు, పారాణిదిద్దరే పసిడి పాదాలకు పూలు గాజులు మెట్టెలు పూబోడికి. ఐదు రకాలైనట్టి పిండి వంటలు ఫలములు ఐదో ధనమున మురియగా అనురాగమూర్తికి వడినించరే వనితకు వడినించరే, సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. వడి బియ్యపు వేడుక పుట్టినింట జరుగగా కడునెయ్యము ప్రీతియు మెట్టినింట కలుగగా. వడి బియ్యపు వేడుక పుట్టినింట జరుగగా కడునెయ్యము ప్రేమయు మెట్టినింట కలుగగా. ఆయురారోగ్యములు అమితమ్ముగా పొందగా, ఆయురారోగ్యములు అమితమ్ముగా పొందగా వడినించరే వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే వనితకు వడినించరే. వడినించరే వడినించరే వడినించరే. వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. స్నానం బోయరే సౌభాగ్యరాశికి సువాసన జలములతో సుప్రభాతమున. స్నానం బోయరే సౌభాగ్యరాశికి సువాసన జలములతో సుప్రభాతమున. పెట్టరే కొత్త బట్టల రవిందవదనకు పసుపు కుంకుమలు ఫలతాంబూలములు వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. పారాణిదిద్దరే పసిడి పాదాలకు, పారాణిదిద్దరే పసిడి పాదాలకు పూలు గాజులు మెట్టెలు పూబోడికి. ఐదు రకాలైనట్టి పిండి వంటలు ఫలములు ఐదో ధనమున మురియగా అనురాగమూర్తికి వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే.
వడి బియ్యపు వేడుక పుట్టినింట జరుగగా, కడునెయ్యము ప్రీతియు మెట్టినింట కలుగగా. వడి బియ్యపు వేడుక పుట్టినింట జరుగగా, కడునెయ్యము ప్రేమయు మెట్టినింట కలుగగా. ఆయురారోగ్యములు అమితమ్ముగా పొందగా, ఆయురారోగ్యములు అమితమ్ముగా పొందగా, వడినించరే వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే వనితకు వడినించరే. వడినించరే వడినించరే వడినించరే. వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. స్నానంబువోయరే సౌభాగ్యరాశికి సువాసన జలములతో సుప్రభాతమున. స్నానంబుబోయరే సౌభాగ్యరాశికి సువాసన జలములతో సుప్రభాతమున. పెట్టరే కొత్త బట్టల రవిందవదనకు పసుపు కుంకుమలు ఫలతాంబూలములు వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. పారాణిదిద్దరే పసిడి పాదాలకు, పారాణిదిద్దరే పసిడి పాదాలకు పూలు గాజులు మెట్టెలు పూబోడికి ఐదు రకాలైనట్టి పిండి వంటలు ఫలములు ఐదో ధనమున మురియగా అనురాగమూర్తికి వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. వడి బియ్యపు వేడుక పుట్టినింట జరుగగా కడునెయ్యము ప్రీతియు మెట్టినింట కలుగగా. వడి బియ్యపు వేడుక పుట్టినింట జరుగగా కడునెయ్యము ప్రేమయు మెట్టినింట కలుగగా. ఆయురారోగ్యములు అమితమ్ముగా పొందగా ఆయురారోగ్యములు అమితమ్ముగా పొందగా వడినించరే వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే వనితకు వడినించరే. వడినించరే వడినించరే వడినించరే. వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే వనితకు వడినించరే. సుగుణాల వల్లికి బంగారు తల్లికి వడినించరే. స్నానంబువోయరే సౌభాగ్యరాశికి సువాసన జలములతో సుప్రభాతమున. స్నానంబుబోయరే సౌభాగ్యరాశికి సువా.